నమస్తే KADAPA VARTHA. Patanjali గారు ప్రారంభించినటువంటి యోగా ఈరోజు ఇంతింతై ఒటిడింతై అనే చందంగా ప్రపంచవ్యాప్తంగా యోగా పరమ ప్రసిద్ధి చెందింది. ఈరోజు భారతదేశం ఓ గురువుగా యోగాకి తయారైంది. అలాంటి యోగాకు సంబంధించి జీవం పోసి తమ శాయశక్తుల అహర్నిశలు కృషి చేసి జీవితాంతం యోగా వలన అనేక మందికి ఆరోగ్యాన్ని ప్రసాదించినటువంటి గురు శిష్యులు మనతో ఉన్నారు. గురువును మించిన శిష్యుడైతే శిష్యుని మించిన గురువు ఇల్లు. వీరిద్దరూ చాలా సమాజానికి సంబంధించి, ముఖ్యంగా సమాజంలో ఉన్నటువంటి ప్రజలకి వారి యొక్క ఆరోగ్యాలకు సంబంధించి యోగా వలన ఎంతో మందిని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దుతున్నారు. అలాంటి గురు శిష్యులు ఈరోజు మనకి కడప వార్తకి ఒక ప్రత్యేక ఇంటర్వ్యూ తీసుకుంటున్నాం. వారి అనుభవాల గురించి, యోగా వలన ప్రయోజనాల గురించి, యోగా వలన క్యాన్సర్ నయం అవుతుందా అనే దాని మీద ఈరోజు ఈ గురు శిష్యులతో చర్చ ప్రారంభించనున్నాం. ముఖ్యంగా నామా నరసింహల శ్రేష్ఠి, ఆ పేరు చెప్తే చాలు దాదాపు 4 దశాబ్దాల కాలంగా ఆయన ఈ కడప జిల్లా ప్రజలకి చిరపరిచితులు. ఈ యోగాలో అనేక మందికి ఆయన శిక్షణ ఇస్తున్నారు. అదేవిధంగా అక్కడ కూర్చున్నటువంటి గురువుని మించిన శిష్యులు అయ్యవారి రెడ్డి గారు దాదాపు 3 దశాబ్దాల కాలంగా కడప టౌన్లో అనేక మందికి యోగాలో శిక్షణ ఇస్తూ వారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతూ రెగ్యులర్గా ఉచితంగా యోగ విద్యను అందిస్తున్నారు. ఇప్పుడు నామా నరసింహులు శ్రేష్ఠి గారిని గురించి, వారి అనుభవాల గురించి తెలుసుకుందాం. నమస్తే నరసింహులు శ్రేష్ఠి గారు, మీరు ఎప్పుడు యోగాని ప్రారంభించారు?
83వ సంవత్సరంలో ఇది ప్రారంభమైంది. అమ్మవార్శాల దేవాలయం తరఫున యాక్టివిటీస్ కింద అప్పుడు ఉన్నటువంటి పాలకులు ఏదో ఒకటి చేయాలన్నటువంటి దాంతో గురువు గారిని హైదరాబాద్ నుంచి సూరి రాఘవ దీక్షితులు గారిని పిలిపించడం జరిగింది.
ఏ సంవత్సరంలో పిలిపించారు?
83 అక్టోబర్ దినాలలో పిలిపించారు. హైదరాబాద్ రిటైర్డ్ సిఈ బ్రాహ్మణ్ రైల్వేలో పనిచేస్తున్నటువంటి వారు. వారికి అనేకమైనటువంటి జబ్బులు ఉన్న టైంలో ఈ యోగా వల్ల ఏమీ ఖర్చు ఏం లేకుండా సులువుగా అన్ని వ్యాధులు పోగొట్టుకొని ఇటువంటి విద్యను నా వరకే ఎందుకు ఉంచుకోవాలి అన్నటువంటి దానితో హైదరాబాద్ నుంచి ప్రారంభమై అనేక ఊర్లలో ఇస్తూ కడప జిల్లా కూడా వచ్చినటువంటిది. కడపకు అదే సమయంలో అనుకోని విధంగా మా ఇంటిలో ఆయనకు వసతి ఏర్పాటైనటువంటిది. దానివల్ల నాకు అబ్బినటువంటిది ఈ విద్య, ఈ యోగ విద్య.
ఈ విద్య.
నాకు అప్పటికి అనేక రకములైన సమస్యలు, అనేక రకములైన ప్రయత్నాలతో కూడా పోనటువంటి వితిన్ 2 వీక్స్, రెండే రెండు వారాల్లో దాదాపు మర్చిపోయినటువంటిది.
అంటే మీకు ఉన్నటువంటి ఆ ఆరోగ్య సమస్యలు పోయినాయి.
ఆరోగ్య సమస్యలు, మానసికంగా కూడా చాలా మార్పు 2 వారాల్లో. ఉదాహరణకు తలనొప్పి, ఒక విధమైనటువంటి ఈస్నోఫిలియా, భారంగా ఉండేటువంటి, బయటికి కనపడకపోయినా వయస్సులో చాలా భారంగా ఉండేటువంటి, ఇతరుల గురించి మామూలుగా సదభిప్రాయం ఉండే, నెగిటివిటీ ఉండేటువంటిది, అవి దాదాపుగా మాయమైనటువంటిది, లేకుండా తుడిచిపెట్టుకొని పోయినటువంటిది. నేను కూడా గురువు గారు మార్గాన్నే అనుసరించాలనుకున్నటువంటిది. దానికి ఇంట్లో వారు బయట వారు బాగా సహకరించినటువంటిది. అందరి సహకారంతో ఈ దినాన్ని కూడా జరుగుతూ ఉన్నటువంటిది, నిలబెట్టినటువంటిది.
ఇప్పుడు మీరు మామూలుగా యోగా క్లాస్ ఆయన దగ్గర ట్రైనింగ్, మీ గురువు గారి దగ్గర ట్రైనింగ్ తీసుకున్నారు. ఎప్పుడు మీరు క్లాస్ ను ప్రారంభించారు?
అప్పుడే ఆయన ఊరికి పోయిన మరుసటి రోజు నుంచే ఆయన వదిలిపెట్టి చెప్పినాడు. ఆయన మామూలుగా ఆయన అనుభవజ్ఞులు కదా, చెప్పినట్టు దీంతో ఊరికే చేసుకొని పోవద్దండి, ఇక్కడ ఎట్లా మీకు వసతి ఉంది, అన్ని విధాల దేవాలయం తరపున వస్తుంది, మీరు ఉపయోగించుకోండి, చేయండి, చూడండి ఫలితాలు, అద్భుతమైన ఫలితాలు, దాంట్లో ఏమి అసత్యం లేదు.
అవునులేండి.
దానికి ఉదాహరణకు నేనే అనేక రకాలుగా చాలా మంది కూడా వారి వారి అనుభవము రోజు రోజుకు అక్కడ పెరిగినటువంటి సంఖ్య దేవాలయంలో తెలిసి ఇతర గ్రామాల నుండి కూడా వచ్చినటువంటిది. యోగము అనే దానికి ఆ పదమే దాదాపు లేనటువంటిది, విననటువంటిది. అంటే కొంతమంది మహానుభావులకు ఉంటుంది, లౌకికంగా మాకు తెలియదు. యోగా యోగా అంటున్నది కానీ దాంట్లో ఏమైనటువంటిది కొద్దిగా ఆయన ద్వారా తెలుసుకునేది. ఆ కొద్ది పరిచయంతోనే ఆ కొద్ది ఆచారం ఆచరించినటువంటిది, ఆయన చెప్పినటువంటి ఆసనాలు వాటితోనే బాగైనటువంటిది ఇది మన వరకు ఎందుకు ఉంచుకోవాలన్నటువంటిది. దానికి జతగా ఇంట్లో వారు పెద్ద సహకారము.
అంటే ఇప్పుడు మీరు ఇంట్లో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారు సార్?
14 మంది ఉన్నాము.
ఈ 14 మందిలో 14 మంది యోగా చేస్తున్నారు.
అందరూ ఇంట్లో చేసినట్టుది. అమ్మా నాయన తప్ప పెద్దోళ్ళు వారు, చిన్నవాళ్ళంతా అన్నదమ్ములము, అన్న పిల్లోళ్ళు, కొడుకులు కోడళ్ళు అందరు కూడా నేర్చుకునేది.
అవునులేండి. ఈ మొత్తం ఈ 14 మందికి సంబంధించి యోగా నేర్చుకునే దాని వల్ల ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాలేదా?
దాదాపు పూర్తి ఉత్సాహవంతులైనటువంటిది. ఏదైనా కానీ కొంచెం బాగా దానికి ఏమంటారు, మానసికంగా అనుకోండి, ఏదైనా అనుకోండి, బయట మామూలుగా ఏదైనా చెప్పండి అంటే, చూడండి ఇది చేయండి అంటే సిగ్గుపడి ఏదో ఉండేటువంటి ఆ లక్షణాలన్నీ పోయినాయి. పాల్గొంటారు. ఎక్కడన్నా బయట పోతే ఇది చిన్న పని నేను చేయొచ్చునా చేయకూడదా అనేటువంటి లాగా ఏదైనా సర్వీస్ చేయాలా దిగేటువంటిది. ఆ మార్పులన్నీ కూడా చాలా చాలా మార్పులు వచ్చినటువంటిది.
ఆధ్యాత్మికంగా. ఇప్పుడు మీరు దాదాపు ఎన్ని వందలాది మందికి, ఎంత మందికి మీరు ఈ యోగాలో శిక్షణ ఇచ్చారు ఇప్పటి వరకు ఈ 4 దశాబ్దాల కాలంలో?
కొన్ని వేల మంది, బయట కూడా క్యాంపులు.
కొన్ని వేల మందికి ఇచ్చారు.
ఇప్పుడు అక్షత వృక్షం ఊడల మాదిరి ఇప్పుడు పెద్ద వృక్షం ఇప్పుడు పక్కనే ఐవారిటీ ఉన్నటువంటిది. నిత్యము వందలాది మంది వస్తారు, వచ్చిపోయేవాళ్ళు కొంతమంది ట్రాన్స్ఫర్స్ ఊర్లకు ఇది అనేక రకాలుగా పోయేటువంటిది జరుగుతుంది. వేలల్లోనే, వందలు ఏం లేదు, వేలల్లోనే. ఇప్పుడు యోగ విద్య యోగము అనేటువంటిది ఒక విధంగా కడప జిల్లాకు ముందు మొట్టమొదట కడపకు పోతే దీనివల్ల నయం అవుతుంది, బాగవుతుంది, ఏదైనా మార్పు వస్తుంది అనేటువంటి వారు కూడా పంపించాడు. మహానుభావులు ఉన్నారు అక్కడ పల్లెల్లో. గురువుగారు ఉన్నప్పుడు వచ్చి తర్వాత క్లాస్కు రారు వాళ్ళు. వాళ్ళు వచ్చి వాళ్ళ అభిప్రాయాలు గురుగారి దగ్గర మాట్లాడినప్పుడు తెలిసింది కొంతమంది ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు.
వీళ్ళ గ్రామాల్లో కూడా
కొంతమంది మహానుభావులు ఉన్నారు.
ఇంకోటి స్వామి, మనకి ఈ యోగా వల్ల క్యాన్సర్ కూడా నయం చేసుకునే దానికి అవకాశం ఉంటుందా? క్యాన్సర్ కానీ, బీపీ కానీ, హార్ట్ అటాక్ కానీ
ఇప్పుడు ఉంటుంది ప్రతిదానికి సమస్యకు పరిష్కారము అనే దాని పద్ధతిన ఇది దైవీ విద్య. ఇదేదో ఇప్పుడు ఎవరో కనిపెట్టినారు, ఏదో 100 సంవత్సరాల కిందది ఇప్పుడు అని కాదు. దానికి పేరే ఉదాహరణకు భగవద్గీత 18 అధ్యాయాల పేరు యోగా ఉన్నటువంటిది. మొదలు పెట్టిన నుంచి యోగా పేరుకు రెండే రెండు అక్షరములు, దాని వివరణ యుగాల నాటి నుండి నేటికి వస్తుంది. అటువంటి విద్యను ఏదో ఒక రోజుకు ఒక గంటలో ఏదో వెలిబుచ్చే తరం కాదు. చిన్నగా సింపుల్ గా అర్థం ఏమి అంటే అని యోగా రకరకాలుగా చెప్తారు మహానుభావులు, ఆధ్యాత్మికంగా జీవాత్మ పరమాత్మ అవేమో కానీ విడుదల, శరీరపరంగా ఏదైనా ఉండేటువంటి రుగ్మతల నుండి విడుదల, మానసికంగా మార్పు, ఈ మటుకు దాదాపు అధిక శాతము అబ్బేటువంటిది.
యోగా వలన
అయితే దాని నియమాలు పాటించాలి. ఏదో ఇప్పుడు ఉదాహరణకు ఆసన ప్రాణాయామాలు యోగా అన్న పేరే కానీ పోతే కనుక క్లాసులు ఏదో ఆసనాలు ప్రాణాయామాలు చాలా చాలా ఉన్నటువంటి దిగినాక కొన్ని రకాలుగా ఉంటుంది నియమాలు, నిబంధనలు, క్రియలు ఉండేటువంటిది.
ఇప్పుడు ఆసన ప్రాణాయామ, ఆసన, ప్రత్యాహార. ప్రత్యాహార అంటే ఏ ఆహారాన్ని ఏ ఆహారాన్ని తీసుకుంటే యోగాకు బాగా
ప్రత్యాహార అంటేనే ఆహార పరమని కాదు, ఇది 8 విభాగాలుగా విభజించింది. 8 తరగతులు అనుకోండి, ఏదన్నా అనుకోండి.
అష్టాంగ యోగం 8 భాగాలుగా అష్టాంగ యోగం.
యమ, నియమ, ఆసన ప్రాణాయామాలు 3, 4ది, తర్వాత ప్రత్యాహార, మళ్ళా ధారణ, ధ్యాన, సమాధి స్థితులు 8వ తరగతి సమాధి యోగం, సమాధి స్థితి.
అంటే ఫైనల్ స్టేజ్ వచ్చి సమాధి స్థితి. నీకు సమాధి స్థితికి వెళ్ళాలంటే ధ్యానంలో కానీ, ధ్యానం చేసే వాళ్ళైనా కానీ ఈ యోగా వల్లనే సమాధి స్థితికి వెళ్ళేదానికి అవకాశం ఉంటుందంటారా?
ఒక విధంగా సైంటిఫిక్ గా కూడా ఆన్సర్ జవాబు ఇది.
ఇది యోగా చేసిన దాని వల్లనే సమాధి స్థితికి వెళ్ళేదానికి అవకాశం.
ఇప్పుడు నమ్మరు కదా అందరూ, కొంతమంది అలోకులు నాస్తిక ఆస్తిక పరంగా కూడా జవాబు ఇచ్చేటువంటిది యోగా.
యోగా.
అర్హత, యోగము అంటే అర్హత అని కూడా ఉంది. అర్హత వచ్చేటువంటిది, ఎలిజిబిలిటీ యోగా. మిగతా పెద్ద పెద్ద వాక్యాలు ఆధ్యాత్మికరం దండిగా ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతము ఇది ముందు అర్థం చేసుకుంటే చాలు. యోగ్యత, అర్హత సంపాదించి ఇచ్చేది అబ్బేటువంటిది.
మీకు ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు ఉంది స్వామి? మీ వయసు ఎంత? ఎన్ని సంవత్సరాలు?
ఇప్పుడు 73వ సంవత్సరం నాకు.
ఈ 73 సంవత్సరాల కాలంలో మీకు ఎలాంటి అనారోగ్య సమస్యలు ఏమైనా వచ్చినాయా? వస్తే
చాలా ఉన్నాయి. 16వ ఏటనే తలనొప్పి, మైగ్రేన్ అని పేరు, ఒంటి శిరో భారము, ఒక పక్కనే నొప్పి, అది రకరకాలుగా బాధిస్తుంది. దానికి జతగా మానసికంగా కొంచెం ఏదైనా పని ఏదైనా మీద పడతా అంటే ఎస్కేపిజం, తప్పించుకునేది, దొంగెత్తు అనుకోండేది. ఇంకా ఏదైనా చేయాలంటే ఉత్సాహమే ఉండేటువంటిది కాదు.
ఇది యోగాలకు వచ్చిన తర్వాత
దగ్గర దగ్గర ఇంకా మందులు వాటితో పోతా ఉన్నది. మ్యారేజ్ అయిపోయింది. యోగ విద్య 83లో గురుగారు రావడము, ఇంటిలో వసతి ఆయనకు ఏర్పాటు చేసినందువల్ల అందులో దిగినం, లేకపోతే అది కూడా అబ్బేది కాదేమో.
ఇప్పుడు మీరు ట్యాబ్లెట్ ఏదైనా ఆరోగ్యం బాగాలేకపోతే టాబ్లెట్స్ కానీ దాన్ని యూజ్ చేస్తారా? చేయరా?
అప్పుడు ముందు అన్ని రకాలుగా వాడింటే దాదాపు
ఇప్పుడు ఒక టాబ్లెట్ కూడా వాడరా?
దాదాపుగా లేదు, వాడకూడదని ఏమైనా సమయానికి కొన్ని వస్తాయి.
అవునులేండి, ఎమర్జెన్సీ అయితే తప్పదులేండి, కానీ ఇప్పుడు దాదాపుగా వాడడం లేదు.
90% లేదు, 90%.
90% వాడడం. మీకు ఎలాంటి అనారోగ్య సమస్యలు ఏమైనా ఉన్నాయి ఇప్పుడు?
ఇప్పుడు దాదాపు ఏం లేదు, ఏం లేదు.
ఏమీ లేదు. ఇప్పుడు మీరు యోగా రెగ్యులర్ గా చేస్తున్నారా?
రెగ్యులర్గా చేసేది కొన్ని వయసు పరంగా కొన్ని కొన్ని వాటిని అవాయిడ్ చేసేది, నిలుపుదల చేయాల్సి వచ్చేది. ఆ స్థితిలో వేరే రకాలు ఉన్నాయి.
అన్ని ఆసనాలు వేస్తారా స్వామి మీరు?
అన్ని అనే దానికి జవాబు లేదు. 84 లక్షల రకాలు.
84 లక్షల ఉత్తమోత్తమైనది.
84లో కొన్ని 8 చేయండి. రకరకాలుగా చెప్తారు. ముందు చెప్తారు కదా పిల్లలను బొమ్మల బడికి పంపించినట్టు, ముందు నువ్వు చేయరా ఈ రెండు చేయని మళ్ళీ దింపుతారు.
ఇప్పుడు ముఖ్యంగా ఈరోజు మేము యోగా ప్రారంభించేటప్పుడు ముఖ్యంగా మా గురువు గారు ఏం చెప్తారంటే, ఆ గురువు గారికి గురువు అయినటువంటి మిమ్మల్ని నామ నరసింహ శ్రేష్ఠి గారికి మీ పేరు తలుచుకున్న తర్వాతనే మేము యోగా స్టార్ట్ చేస్తాం ప్రతిరోజు.
ఇప్పుడు అదే ఆ ఒక్క వాక్యమే తెలుపుతా ఉంది యోగ విద్యకు ఏం ఫలితము. ఇప్పుడు మొట్టమొదటి ప్రశ్న వేసినారు, శారీరకంగా ఎన్ని రకాలు వస్తాయి మిగతా వాటిలో. ఇప్పుడు ఎక్కడ చూసినా నీళ్ళ కాంచి పండ్లు కూడా పొల్యూటెడ్, మలినాలు.
ఈ యోగా చేసిన దాని వల్ల అవన్నీ.
ఇప్పుడు ఇదే వాక్యము ఇప్పుడే మీరే చెప్పినారు జవాబు. ఎటువంటి పెద్ద మార్పు అంటే ఆయన సంస్కారము నా పేరు చెప్తా ఉన్నదంటే చిన్నది కాదు అది.
అవునులేండి. మేము ఫస్ట్ మీ పేరు స్మరణ చేసుకున్న తర్వాతనే మేము యోగా ప్రారంభిస్తాం ప్రతిరోజు.
యోగ విద్యకు ఏమీ పని అంటే ఇది ఒక్కటి చాలు.
ఇంకోటి ముఖ్యంగా మా గురువు గారు మీ శిష్యులైనటువంటి ఐవార్ రెడ్డి గారిని చూసి మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
ఇంకా అసలు దానికి ఇంకా మాటలు రావు. ఇప్పుడు బిడ్డ మామూలు చదువుకోకున్న బిడ్డ ఐఏఎస్ఐ కలెక్టర్ అయితే సంతోషమే కానీ ఏమి ఈర్ష్య అయింది ఉండేటువంటి. ఇప్పుడు నాకు ముఖ్యంగా మరి అటువంటి శిష్యుడనండి, ఆప్త మిత్రుడు, ఆత్మ బంధువు, బంధువు
ఆత్మ బంధువు దొరకడం మీకు
నాకు అదృష్టం, నా అదృష్టం
చాలా అదృష్టంగా భావిస్తున్నారు.
ప్రతి వారికి అవసరమైనటువంటి విద్య ఆచార వ్యవహారాలలో ఉన్నటువంటిది ఇది.
ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అవలంబించాలి.
మన ఆచార వ్యవహారంలో మర్చినారు. ఉదాహరణ దేవాలయానికి పోయి మొట్టమొదట గంట కొట్టి దేవాలయానికి ఎట్లా పోతారు? శుచి శౌచము అనేది కూడా ఒకటి దేంట్లో. అంటే స్నానం చేసి వెళ్తాం దేవాలయానికి పోతాను. ముందు వినాయకమయకు ఉదాహరణకు ఆయన కొద్దిగా చెంపకాయలు, మొట్టికాయలు, గుంజిళ్ళు, ఇది దీన్ని మించేది లేదు. కీళ్ళ వ్యాధులు ఇక్కడికే క్లోజ్ అవుతాయి. వాకింగ్ వాకింగ్ అని పెద్ద గొప్పగా కాలర్ ఎగేసుకొని నడుస్తూ ఉంటారు రోడ్లమ్మడి, గ్రౌండ్లమ్మడి, షూస్ సాక్స్లు వేసుకొని. పోనీ మంచిదే అనుకుంటే దోంబడి దాదాపు ఎవరో తప్ప 80% అబోవ్ ఏదో సినిమా మాటలు బూతులు మాట్లాడుకుంటా పోయేది, అలసిపోయి చెమటలు గార్చి బయట ఏదో కాఫీలు టీలు తాగేది. అదే దేవాలయంలో అదే మొదటి నుంచి పూర్వం నుంచి ఉంది ఇది. ఒక మండలము 108 చుట్లు తిరుగు ఆంజనేయ స్వామి కానీ నవగ్రహాలు మొదటి నుంచి ఉంది వాకింగ్ ఇది.
నామస్మరణ చేసుకుంటారు.
ఆ వాకింగ్ కు అర్థం మారిపోయినాయి ఇప్పుడు, ప్రతిదీ అర్థం వేరేగా మారిపోయింది.
Thank you స్వామి, మీరు ఇచ్చి మీకున్నటువంటి విలువైన సమయాన్ని మాకు కేటాయించారు సార్. ముఖ్యంగా మీ గురువు గారు అయినటువంటి నామా నరసింహ శ్రేష్ఠి గారిని గురించి, మీకున్నటువంటి అనుబంధం గురించి ఒకసారి మన KADAPA VARTHA ప్రేక్షకులకు వివరించండి.
నేను దగ్గర 92లోనో 91లోనో కరెక్ట్గా అయితే గుర్తులేదు, కానీ అప్పుడు వేరే వాళ్ళు ఇక్కడ అమ్మవారిసాల్లో యోగా క్లాస్ జరుగుతూ ఉంది. అంటే యోగా అనేది మనకు ఎప్పుడు అంటే ఏదో ఒక మనసు ఎక్కడో ఉండింది చూడాలని, మనం ఇట్లా జరుగుతుందంటే వచ్చేసాం. ఆ రోజు చూస్తే మనకు యోగా చేయాలనేది మనకు ఇంట్రెస్ట్ కలిగింది. ఆ రోజు నుండి ఈ రోజు కూడా ఊర్లో ఉంటే ఆప్షన్ కూడా లేకుండా చేస్తున్నాం. ఎన్ని పనులున్నా ఉండి ఏమన్నా జరగని తర్వాత మనం ఇంకో చోట మనం సపరేట్గా యోగా పెట్టినా కూడా ఏ ఒక్క రోజు కూడా ఆబ్సెంట్ వర్షాలు అన్నీ ఏదన్నా ఇంట్లో కార్యాలు ఉన్నాయి, ఇంకోటి ఉన్నాయి, ఇంకోటి ఉన్నాయి.
అదిలే.
యోగా తర్వాతనే నేనైతే యోగాకే ఫస్ట్ ప్రిఫరెన్స్, దాని తర్వాతనే మిగతా ఏదైనా అనేది నా తలంపు అదే. ఇది ఫస్ట్ ఇక్కడికి వచ్చేసినాము, కొద్ది రోజులు చేసినాము, మళ్ళీ అక్కడక్కడ ఈ స్కూళ్ళల్లో అక్కడ ఇక్కడ చెప్పేటప్పుడు అందరూ కొద్ది రోజు వారం 10 రోజులకే వాళ్ళు చెప్పేదాన్ని బట్టి చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది అని చెప్తా ఉన్నప్పుడు మనకు ఇంకా మనసులో వీళ్ళందరికీ ఈ బాధలన్నీ తొలగిపోతున్నాయి కదా, ఇంకా కొందరి బాధలైనా తొలగించాలి, ఇంకొంచెం మనము మనకు చేతనైంది చేయాలి చేయాలనే పట్టుదల మనకు కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్. ఇప్పుడు కూడా మనకు ఫ్యామిలీ ఉంది, పిల్లలు ఉన్నారు, చదువుతున్నారు, అన్ని రకాలుగా మనకు యాసంగంలో ఉండినా మనము 3 క్లాసులు కూడా నడిపా కొద్ది రోజులు. ఉదయం 11 గంటలకు, సాయంత్రము 3 క్లాసులు కూడా మన సంసార జీవితంలో ఉంటే ఇవన్నీ చూసుకుంటూ కూడా 3 క్లాసులు కంటిన్యూగా చేసినటువంటిది.
కంటిన్యూ చేస్తున్నారు.
చాలా చాలా స్కూల్లో కడపలో చాలా వరకు మనం కవరప్ చేసినటువంటిది. సార్ మనం పోతూనే అది ఎందుకు జరిగిందో ఏం తెలియదు మనకు. ఆయన సార్ ఇంకోసారికి ఎక్కడైనా పోయినప్పుడు కానీ ఊర్లో లేనప్పుడు కానీ నువ్వు చెప్పినైనా బాగుందని ఆయన మనకు ప్రోత్సహించిన ఫస్ట్ అవకాశం ఇచ్చినప్పుడు అందరూ కూడా బాగుంది మీరే చెప్పాలి అని అందరూ వచ్చిన వాళ్ళలో అందరూ కూడా ప్రోత్సహించడం.
అవకాశం ఇచ్చేవారు.
ఇప్పుడు కాబట్టి మనం దాని మీద కొంచెం శ్రద్ధ పెరిగింది. చెప్పకుండా
ఈరోజు మీరు దాదాపు ఈ స్థాయిలో మంచి ఒక యోగా మాస్టర్ గా మీరు తయారు కావడానికి నరసింహులు గారి యొక్క కృషి ఎంత అమోఘం అంటారు.
అంతే కదా, అమోఘమే కదా.
అందుకనే మనం ఈ రోజు ఏ క్లాస్ ప్రారంభం అయ్యేటప్పుడు గురువు గారి యొక్క పేరు తలుచుకునే ప్రారంభిస్తాం.
ఆయన ఆశీస్సులు మనకు పుష్కలంగా ఉంటాయి కాబట్టి మనము ఈ స్టేజ్కి రాగలిగాం.
Okay okay, thank you sir. ఇద్దరు ఉద్దండులైనటువంటి యోగా గురువులు ఈరోజు మనకి ఒకే ప్లాట్ఫామ్ మీద దొరికి వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాలని KADAPA VARTHA ప్రేక్షకులకు అందించినందుకు, వీరు ప్రారంభించినటువంటి ఈ యోగా వలన అనేక మంది ఆరోగ్యవంతులుగా ఎంతో బ్రహ్మాండమైనటువంటి స్థితి చేరుకున్నటువంటి వాళ్ళు, వారికి ఈరోజు ఉడతా భక్తిగా KADAPA VARTHA తరపున చిన్న సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. దాన్ని వాళ్ళు అనుమతించవలసిందిగా కోరుకుంటున్నాం.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.